IPL season రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిదవ ఎడిషన్ మెగా ఆక్షన్ రసవత్తరంగా జరుగుతుంది. రెండు రోజుల పాటు సాగే ఈ మెగా ఆక్షన్ మొత్తం అంతా కూడా అందరినీ కూడా ఆకర్షిస్తుంది. పది ఫ్రాంచైజీలు ఇందులో పాల్గొంటున్నాయి. ఐదు వందల డెబ్బై ఏడు మంది ప్లేయర్లతో తమకు కావాల్సిన గెలుపు గుర్రాల కోసం పోటీ పడుతున్నాయి. Sunrisers Hyderabad, Royal Challengers Bengaluru, Rajasthan Royals ఇలాగా మొత్తం పది జట్లు ఉండగా, ముఖ్యంగా సన్ రైజర్స్ హైదరాబాద్ ఈసారి బౌలర్ల కోసం కోటాను కోట్ల రూపాయలు వెచ్చించింది. అయితే ముఖ్యంగా తొలి రోజున ఎనభై నాలుగు మంది ప్లేయర్లు రేసులో నిలిచారు. వారి కోసం వేలం చాలా ఖచ్చితంగా బాగా జరిగింది. ఈ వేలం పాటలో మీడియం పేస్ బౌలర్ హర్షల్ పటేల్ని తీసుకుంది సన్ రైజర్స్ హైదరాబాద్. ఏకంగా ఎనిమిది కోట్ల రూపాయలను వెచ్చించింది. అతని కోసం ఖర్చు పెట్టింది. పంజాబ్ కింగ్స్తో పోటీ పడి మరీ హైదరాబాద్ జట్టు ఇక్కడ హర్షల్ పటేల్ను తీసుకోవడం జరిగింది. అయితే లాస్ట్ ఇయర్ కనుక మనం చూసినట్టయితే ఫైనల్స్ వరకు వచ్చి రన్నర్గా సరిపెట్టుకున్న హైదరాబాద్ జట్టు ఈసారి ఖచ్చితంగా గెలుపు ట్రోఫీని అందుకోవాలనుకుంటోంది. అయితే తొలుత ఆరు పాయింట్ డెబ్బై ఐదు కోట్లకు హర్షల్ పటేల్ని కొనుగోలు చేసిన ఎస్ఆర్హెచ్ ఆ తర్వాత రైట్ టు మ్యాచ్ కార్డును ప్రయోగించింది పంజాబ్ కింగ్స్. దీంతో అతని రేటును మరింత పెంచింది కావ్య మారన్. ఎనిమిది కోట్ల వరకు వెళ్ళింది ఆ ప్రైస్. ఆ అమౌంట్ వద్ద ఇక పీబీఎస్ పోటీ పడలేకపోయింది. దీంతో హర్ష హర్షాలను సన్ రైజర్స్ సొంతం చేసుకుంది. ఇక ఆ తర్వాత మహమ్మద్ షమీని కూడా కోట్లాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సన్ రైజర్స్ హైదరాబాదే కొనుగోలు చేసింది. అయితే దీన్ని బట్టి కనుక మనం చూసుకుంటున్నట్టయితే ఆ కావ్య మారన్ ఎక్కువగా బ్యాట్స్మెన్స్ కన్నా కూడా బౌలర్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలని చూస్తుంది. ఎందుకనంటే కొన్ని కొన్ని పిచెస్ ఖచ్చితంగా బౌలర్ల మీదే ఆధారపడి ఉంటాయి. ఆఖరి ఓవర్లో ముఖ్యంగా బౌలర్స్ మీద ఎక్కువగా ఒత్తిడి ఉంటుంది. మరి దానికి సంబంధించి సీనియర్ ఆటగాళ్ళని తీసుకోవాలనుకుందో ఏమో తెలియదు మరి.